టీడీపీ దేశ రాజకీయాల్లో ఓ సంచలనం. నలభై మూడేళ్ల కిందట పురుడు పోసుకున్న పసుపు పార్టీ అభిమానుల గుండెల్లో పదిలంగా ఉంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడింది. ఇవాళ టీడీపీ ఆవిర్భావ దినోత్సవం. ఈ సందర్భంగా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఆసక్తికర పోస్టులు చేశారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు ఎమోషనల్ పోస్ట్ చేశారు. తెలుగుదేశం కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు చెప్పారు. నలభై మూడేళ్లుగా తెలుగు ప్రజలు తమ గుండెల్లో పెట్టుకున్న పార్టీ తెలుగుదేశం అని వ్యాఖ్యానించారు. అన్న నందమూరి తారక రామారావు దివ్య ఆశీస్సులతో సంచలనంగా ఆవిర్భవించిన తెలుగుదేశం దేదీప్యమానంగా వెలుగొందుతున్నదంటే అందుకు కారణం కార్యకర్తల తిరుగులేని పోరాటం, నిబద్ధత, త్యాగగుణమని కొనియాడారు. పీకపై కత్తి పెట్టినా జై తెలుగుదేశం నినాదం తప్ప వేరే మాట వినిపించని గొంతుక ఉండే కార్యకర్తలు ఉన్న ఏకైక రాజకీయ పార్టీ తెలుగుదేశం. తెలుగువారి ఆత్మ గౌరవం కోసం పుట్టిన జెండా, తెలుగువారిని అభివృద్ధి పథాన నడిపించిన జెండా, తెలుగువారి ఆత్మ గౌరవాన్ని చాటిన జెండా, తెలుగువారికి ప్రపంచవ్యాప్త గుర్తింపు ఇచ్చిన జెండా, ఆడపడుచులకు అండగా నిలిచిన జెండా, రైతన్నల కన్నీరు తుడిచి వెన్నంటే ఉన్న జెండా, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో రాజకీయానికి అర్థం మార్చిన జెండా, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం తెచ్చిన జెండా, భావితరాల భవిష్యత్తుకు అండగా నిలిచే పాలసీలు తెచ్చిన జెండా మన పసుపు జెండా అని చంద్రబాబు వ్యాఖ్యానించారు. దేశంలో మరే రాజకీయ పార్టీ కూడా తెలుగుదేశం స్థాయిలో ప్రజల జీవితాలను ప్రభావితం చేయలేదు. తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ముందు, ఆ తరువాత అని ప్రతి ఒక్కరూ గుర్తించే పరిస్థితి ఉంది. ప్రజల జీవితాల్లో ఆ స్థాయి మార్పులు తెచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కోటికి పైగా సభ్యత్వాలతో అసాధారణ రికార్డును సృష్టించి తెలుగువాడి పౌరుషంలా రెపరెపలాడుతున్న మన తెలుగుదేశం జెండాకు, ఆ జెండా మోస్తున్న కార్యకర్తలకు, నాయకులకు సెల్యూట్ చేస్తూ చారిత్రాత్మక దినమైన నేటి రోజున ప్రజాసేవకు పునరంకితమవుతామని సంకల్పం చేస్తున్నాను అని చంద్రబాబు ట్వీట్ చేశారు. తెలుగుదేశం ఆవిర్భావం ఒక సంచలనం. ప్రగతి, ప్రజా సంక్షేమం కోసం ఉద్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదవారి ఆకలి తీర్చేందుకు అన్న నందమూరి తారక రామారావు రెండు రూపాయలకే కిలో బియ్యం అందించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నినదించారు. వెనుకబడిన బడుగు బలహీన వర్గాలకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఆదుకొని హక్కున చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. నేడు స్వర్ణాంధ్ర సాకారానికి కృషి చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అని నారా లోకేష్ ట్వీట్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయ వేదికగా, ప్రజల గొంతుకగా మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ నలభై రెండేళ్ల ప్రస్థానం పూర్తి చేసుకుని నలభై మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టడం ఆనందంగా ఉంది.
నాటి నుండి నేటి వరకు ఎన్నో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతూ జాతీయ రాజకీయాల్లో కీలక శక్తిగా ఎదిగి ప్రజల పక్షాన నిలిచింది. నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు, జాతీయ కార్యదర్శి నారా లోకేష్, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు నాయకులకు, కార్యకర్తలకు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో మరింత నిబద్ధతతో ప్రజల పక్షాన నిలబడాలని ఆకాంక్షిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు.